Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేది సబ్మిషన్ చేసేటప్పుడు మనకు ఖచ్చితంగా మీరు గతంలో టెట్ అనేది క్వాలిఫై అయ్యారా లేదని చెప్పి కూడా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. అక్కడ మనం ఎస్ అని కనుక క్లిక్ చేసినట్లయితే, అంటే మీరు ఏపీ ప్రభుత్వం కండక్ట్ చేసిన టెట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయినట్లయితే అక్కడ ఎస్ అని క్లిక్ చేయాలి. మీరు ఏపీ ప్రభుత్వం కండక్ట్ చేసిన టెట్లో ఇప్పటివరకు కూడా క్వాలిఫై అవ్వకపోయినట్లయితే నో అని చెప్పి మన యొక్క ఫామ్స్లో వీటిని కూడా ఫిలప్ అనేది చేయకూడదు. ఒకవేళ మీరు ఎస్ అని కనుక క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఏపీ తాలూకు ఆ హాల్ టికెట్ నెంబర్ అనేది వేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మనకు ఎన్నిసార్లు అయితే ఏపీ టెట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారో వాటి తాలూకు హాల్ టికెట్స్ అనేవి కూడా అందుబాటులోకి అయితే అఫీషియల్ వెబ్సైట్లో మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఓకేనా, మీరు ఈ యొక్క డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేస్తున్నారు కదా, అక్కడే మనకు ఇంపార్టెంట్ లింక్స్ అనే దగ్గర మనకు హాల్ టికెట్స్ అనేవి టెట్కి సంబంధించి అందుబాటులోకి అయితే తెచ్చారు. 2018, 2017 అండ్ అంతేకాకుండా దానికంటే ముందు ఏవైతే మనకు టెట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేశారో ఆ యొక్క హాల్ టికెట్స్ నెంబర్స్ కూడా ఇక్కడ మనకు అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. ఇక్కడ మనం జస్ట్ ఇక్కడ మనం 2018కి సంబంధించి ఒకసారి క్లిక్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. అలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క 2018 తాలూకు హాల్ టికెట్ నెంబర్ తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క reference ID and date of బర్త్ని మీరు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్ని పొందొచ్చు. ఓకే, ఇది మీకు మీ యొక్క టెట్ ఆన్లైన్ అప్లికేషన్లో మనకు ఉండడం జరుగుతుంది. చాలామంది కూడా ఆన్లైన్ అప్లికేషన్ పోగొట్టుకుంటారు కాబట్టి రెండో ఆప్షన్గా మనకు మొబైల్ నెంబర్ ఉంది. మీరు టెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారు కదా, ఆ యొక్క మొబైల్ నెంబర్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసినా సరే సబ్మిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ పొందొచ్చు. చాలామంది మొబైల్ నెంబర్ కూడా పోగొట్టుకుని ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆధార్ నెంబర్ ఉంటుంది, ఖచ్చితంగా ఆధార్ నెంబర్తో మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా లింకప్ అయి ఉంటాయి కాబట్టి మీరు ఆధార్ నెంబర్ని మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి సబ్మిట్ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఏపీ తాలూకు మే హాల్ టికెట్ నెంబర్ మీరు పొందగలుగుతారు. ఓకేనా, తర్వాత మనకు 2017కి సంబంధించి కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఓకే, చాలామంది కూడా క్వశ్చన్ అడగడం జరుగుతుంది, ఎందుకంటే మనకు ఈ యొక్క డిఎస్సి సంబంధించి మనకు అప్పట్లో టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు మంచి స్కోర్ అనేది వచ్చింది. సో అందువల్ల 20% వెయిటేజ్ కోసం ఖచ్చితంగా మనం ఈ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారు మాత్రమే ఈ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయండి. ఓకేనా, ఇక్కడ మనకు రిఫరెన్స్ ఐడి లేదా మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ పొందుతారు. తర్వాత know your previous TET details అని చెప్పి TET 1, TET 2, TET 3, TET 4 అని చెప్పి ఇచ్చారు. అంటే మనకు గతంలో మనకు 2012, 2013లో వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ నెంబర్ కూడా పొందొచ్చు అనమాట. ఓకేనా, ఇంకా మనం చూసినట్లయితే రిఫరెన్స్ ఐడి అని ఉంది. సో అప్పట్లో ఏదైతే టెట్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఇచ్చారో ఆ యొక్క రిఫరెన్స్ ఐడిలో మీకైతే ఐడియా ఉండదు, క్యాండిడేట్ ఐడి అనేది. ఓకే, సో ఖచ్చితంగా మీరు వేరే ఆప్షన్ ద్వారా చేసుకోవచ్చు. బట్ ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే ఏం చేయాలంటే ఇక్కడ రిఫరెన్స్ ఐడి నేను క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ ఏపీ టెట్ అని చెప్పి ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. AP TET 1, AP TET 2, AP TET 3, AP TET 4 అని చెప్పి ఉంది. ఏపీ టెట్ 1 అంటే మనకు ఇది మా 2011కి సంబంధించింది. బట్ మనకి ఇక్కడ ఏంటంటే మనకు డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు అక్కడ 2012 జనవరి అని చెప్పి ఫస్ట్ ఆప్షన్గా ఇచ్చారు. ఓకే, సో తర్వాత ఏపీటెట్ 2, ఏపీటెట్ 3 అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. ఓకే, సో తర్వాత మనకు క్యాండిడేట్ ఐడి are reference ID అనేది ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని, తర్వాత గెట్ డీటెయిల్స్ని క్లిక్ చేసి మీకు హాల్ టికెట్ నెంబర్ అనేది పొందొచ్చు. లేదు అనుకుంటే ఇక్కడ మనకు నేమ్ అని ఇంకో ఆప్షన్ కూడా ఉంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే జస్ట్ మళ్ళీ మీరు ఇక్కడ ఏపీటెట్ 1 అంటే మేబీ 2011, 2012, ఏపీటెట్ 2 అంటే 2012కి సంబంధించి రెండు ఉన్నాయి. సో ఏపీటెట్ 4 అంటే 2013 అనుకుంటున్నాను నేను. ఓకే, అలా క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క candidate name and date of బర్త్ని enter చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో మీరు 2017 కన్నా ముందుగానే ఏపీటెట్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయినట్లయితే ఒకసారి మీరు ఒక్కొక్క ఆప్షన్ని క్లిక్ చేసుకుంటూ మీకు డీటెయిల్స్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని క్లిక్ చేసినట్లయితే మీకు హాల్ టికెట్ నెంబర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఏపీటెట్ 1లో లేదని చెప్పి మీరు డిసప్పాయింట్ అవ్వకండి. తర్వాత ఏపీటెట్ 2ని క్లిక్ చేసి డీటెయిల్స్ ఇవ్వండి. లేదంటే మళ్ళీ ఏపీటెట్ 3ని క్లిక్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది ఇవ్వండి. ఓకే, అలా ఇచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఎక్కడో దగ్గర మనకు లభించడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ TET 1, TET 2, TET 3, TET 4 అని ఇచ్చారు కానీ ఇక్కడ ఇయర్ని మెన్షన్ చేయలేదు. ఓకే, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు యూజ్ చేసుకోండి. ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. చాలామంది కూడా అడుగుతున్నారు, తమ యొక్క ప్రీవియస్ టెట్ హాల్ టికెట్స్ numbers అనేవి పోగొట్టుకున్నాము, ఈ యొక్క డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లో సబ్మిట్ అనేది చేయాలంటే కదా, 20% వెయిటేజ్ అనేది ఉంటుందంట కదా అని చెప్పి అడుగుతున్నారు. స్పెషల్గా వారి కోసం ఈ యొక్క వీడియోని చేశాను. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. సో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు చాలామంది ఉంటారు కాబట్టి దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఈ చిన్న హెల్ప్ చేయండి. సో మరిన్ని ఇటువంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you.